అమ్మవు నీవే అగణిత రావే కమ్మని వాక్కులీయవే సరస్వతి అమ్మ ఓ భారతి ఓ అమ్మవు నీవే. కవులు గాయకులకెల్లా కల్పవృక్షమంటివి, కమ్మని వాక్యాలనిచ్చు కన్న తల్లి వింటిని. కవులు గాయకులకెల్లా కల్పవృక్షమంటివి, కమ్మని వాక్యాలనిచ్చు కన్న తల్లి వింటిని. కదిలించే హృదయాల వీణా పాణి అమ్మవు నీవే అగణిత రావే కమ్మని వాక్కులీయవే సరస్వతి అమ్మ ఓ భారతి ఓ అమ్మవు నీవే. సకల కళా స్వరూపిణి సత్యవాక్కు నిమ్మని భక్తిగా నిన్ను తలచితిని ముక్తి చూపు పావని. సకల కళా స్వరూపిణి సత్యవాక్కు నిమ్మని భక్తిగా నిన్ను తలచితిని ముక్తి చూపు పావని. ఇలా నీవే కనరావ వీణా పాణి అమ్మవు నీవే అగణిత రావే కమ్మని వాక్కులీయవే సరస్వతి అమ్మ ఓ భారతి ఓ అమ్మవు నీవే.